నమస్తే, బాగున్నారా?
దేవదేవుడి పాదాల చెంత తిరుపతిలో అలిపిరిలో ఈరోజు janasena విజయడంకా మోగాలని, pawan kalyan గారి నాయకత్వం వర్ధిల్లాలని nri kotte uday bhaskar గారు ఈరోజు దాదాపు ముప్పై వెహికల్స్ని ఎలక్షన్ క్యాంపెయినింగ్ కోసము ఆయన ఒక్కరే తన సొంత నిధులతో రాష్ట్రమంతా కూడా ఈ కొట్టే ఫ్యామిలీ అన్ని నియోజకవర్గాల్లో కూడా janasena ఎన్ని నియోజకవర్గాలు నిలబడతా ఉంటే అన్ని నియోజకవర్గాల్లో కూడా ఈ యొక్క ప్రచార రథాలని సిద్ధం చేసి మంచి హృదయంతో pawan kalyan గారి నాయకత్వం వర్ధిల్లాలని, అన్ని సీట్లు janasena సీట్లు గెలవాలని మంచి ఉద్దేశంతో ఉదయభాస్కర్ గారు ఈ యొక్క విజయ రథాలని పంపించినందుకు janasena తరఫున మా అధ్యక్షుడు pawan kalyan గారి తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మన వెంకట్రావు గారు పర్యవేక్షణలో ఈ వెహికల్స్ అన్నీ కూడా ఈ రాష్ట్రం మొత్తం విత్ ఎక్స్పెండిచర్ ఎవ్రీథింగ్ కూడా వాళ్లే చూసుకునే విధంగా వెంకట్రావు గారు ఇక్కడ ఆర్గనైజ్ చేస్తున్నారు. ఆయన కూడా pawan kalyan గారి తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంకో మంచి శుభపరిణామం, మన పెద్దలు శ్రీనివాసులు అన్నగారు ఈరోజు పార్టీలో చేరడానికి వెళుతూ ఇక్కడ రావడం అనేది చాలా సంతోషం. అన్నను మనస్ఫూర్తిగా janasena పార్టీలోకి ఆహ్వానిస్తూ ఖచ్చితంగా అన్న నాయకత్వంలో janasena రాయలసీమలోనే అభివృద్ధి చెందాలని కోరుకుంటూ అన్నగారిని కూడా ఈ యొక్క మాట్లాడాలని కోరుకుంటూ, ముఖ్యంగా kotte uday bhaskar గారికి అట్లాంటా వాస్తవ్యులు, మధ్య అక్కడ అమెరికాలో అట్లాంటాలో వాస్తవ్యులు ఆప్తా చైర్మన్ గారు, అతనికి ప్రెసిడెంట్ గారికి పేరు పేరున pawan kalyan గారి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై janasena, జై pawan kalyan, జై హింద్.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.